Hi bro, ఇప్పుడు ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు మళ్ళీ సినిమాల్లోకి అయితే వస్తున్నాడు.
hi. రావాలి.
ఏం సినిమా చేయబోతున్నారు?
సినిమా పేర్లు ఇప్పుడే తెలియదు కానీ ఓజీలో ఉన్నాడా అంటున్నారు కదా, ఫైటింగ్ సన్నివేశాలు ఎవరో కనపడుతున్నారు, ఓజీలో ఉన్నాడా అంటున్నారు. లేదంటే హరిహర వీరమల్లులో ఈ కొన్ని సన్నివేశాలు కనపడ్డాయి కదా, దాంట్లో ఉన్నాడు అంటున్నారు. ఉంటే మంచిదే. కాకపోతే చాలా మంది అడుగుతున్నారు ఆయన సినిమాల్లో ఏ సినిమా రీమేక్ చేస్తే బాగుంటుందని. నాకైతే తొలి ప్రేమ ఒకటి, ఖుషి ఒకటి. ఖుషి బాగా ఇంట్రెస్ట్ ఉంది. సో పార్ట్ 2 వస్తే అదే డైరెక్టర్ ఎస్జే సూర్యనే పార్ట్ 2 మనోడితో తీస్తే బెటర్, పవన్ తోటి కన్నా అకిరాతో తీస్తే బెటర్ అనిపిస్తుంది. రీసెంట్ గా వచ్చిన దేవుడు అంటే ఈ మధ్య బాగా గుళ్ళ కాడికి అక్కడికి తన డాడీతో పాటు తిరుగుతున్నాడు కదా, ఇప్పటి నుంచి అలవాటు చేస్తున్నాడా? ఇప్పటి నుంచి అలవాటు చేయడం రా బాబు, చిన్నప్పటి నుంచి వాళ్ళకు భక్తి అంటే చాలా ఇంట్రెస్ట్. మనకంటే ఎక్కువ నార్త్ ఇండియన్స్ చూస్తారు. ఆడ మదరు నార్త్ ఇండియనే కాబట్టి మహారాష్ట్రలో ఇంకా ఎక్కువ ఉంటుంది మన దేవుళ్ళు అంటే. సో చిన్నప్పటి నుంచే వాళ్ళ రక్తం ఆల్రెడీ రక్తంలో ఉన్నది, చిన్నప్పటి నుంచి తల్లి తండ్రి ఇద్దరు కలిసి చెప్తున్నారు. సో ఈ మధ్య డిప్యూటీ సీఎం అయ్యాడు కాబట్టి దాంతోపాటు పిల్లలు ఉండాలా అన్న ఉద్దేశంతో తీసుకెళ్తున్నాడు. సో ఇప్పుడు నూరిపోసుడు కదా, వాళ్ళకు రక్తంలో ఉన్నది, స్టార్టింగ్ నుంచి ఉన్నది పిల్లలు ఉన్నప్పటి నుంచి. సో ఆ గెటప్ చూసేసి అసలు ఏంటి అంత హైట్ కనపడుతున్నాడు మన ఇండస్ట్రీలో, ప్రభాస్, రానా, ఆ తర్వాత వరుణ్ తేజ్, వీళ్ళు ముగ్గురే హైట్ ఉన్నారు, వాళ్ళని మించిన హైట్ కనపడుతున్నాడు. ఫ్యూచర్లో అసలు ఎటువంటి సంచలనం సృష్టించబోతాడు అని రకరకాలుగా ఆలోచనలు వస్తున్నాయి జనాలకి. ఖచ్చితంగా ఓజీ త్వరలో రాబోతుంది కదా, పార్ట్ 2 తీసేది ఉంటే ఓజీ మళ్ళీ మనోడితో తీయాలని అనుకుంటున్నా. వన్ రాకముందే చెప్తున్నా, ఓజీ 1 పవనాన్నతో వస్తుంది, పార్ట్ 2 కొడుకుతోటే రావాలి క్లియర్. ఖుషి 2 వస్తే పార్ట్ 2 ఖుషి 2 మనోడితో రావాలి. సో మళ్ళా దీనికి తోడు మహేష్ బాబు కొడుకు, మన బాలయ్య గారి కొడుకు, పవన్ గారి కొడుకు, ఈ ముగ్గురిట్లో ఎవరు
అంటే నెక్స్ట్ జనరేషన్ మీద పోటీ పడిపోతుంది అంటారా?
ఎవరు పోటీ పడబోతున్నారు, వీళ్ళలో ఎవరు నిలదొక్కుంటారు అంటారు. సో అందరు డాడీలు సక్సెస్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు కూడా సక్సెస్ అవుతారు. సో మనోడికి కొంచెం కరాటేలో కుంకులో మార్షల్ ఆర్ట్స్లో బాగా ఆరితేరి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాల ప్రేక్షకుల్ని అలరించే అవకాశం అయితే ఉంది.
ఆరితేరున్నారు.
మాస్ అంటే ఓజీలో మరో కొత్త రూపం చూపించాలనుకుంటే, డాడీ ఒక రూపం చూపించబోతున్నాడు, మరో కొత్త రూపం చూపించాలనుకుంటే అన్ని తెలిసిన వాడు కాబట్టి మనోడు Akira Nandan ఖచ్చితంగా అకీరా నెంబర్ 1 పొజిషన్లో ఉండే అవకాశం కనపడుతుంది. మహేష్ బాబు కొడుకు గురించి చెప్పమంటే చాలా క్యూట్గా ఉంటాడు, ఇంకా మాస్ లుక్ బయట పడలేదు, ఇంకా చిన్నపిల్లాడే కాబట్టి. సో చాలా క్యూట్గా ఉంటాడు కాబట్టి క్యూట్ క్యూట్ లవ్ స్టోరీ, మంచి ఫ్యామిలీ స్టోరీ అయితే సెట్ అవుతాడు అనుకుంటున్నా. ఇక బాలయ్య బాబు కొడుకు గురించి అయితే చెప్పక్కర్లేదు, ఇప్పటివరకు మనం క్యూట్నెస్ చూసాం. ఈ మధ్య హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ కొంచెం మాస్ లుక్లోకి కన్వర్ట్ చేస్తున్నట్టు కనపడుతున్నాయి, కొన్ని ఫోటోలు కూడా వచ్చినాయి మంచి గడ్డంతో బాలయ్యబాబు కొడుకు. సో ఖచ్చితంగా ఆయన అఖండ నుంచి బాలయ్యబాబు ఏ రేంజ్లో అయితే కొట్టుకుంటూ వెళ్తున్నారో అటువంటి సినిమాలకు సెట్ అవుతాడు అనే ఫీలింగ్ అయితే నాకు కలిగింది.
అంటే అఖండ 2లో ఏమైనా ఉండే అవకాశం ఉందంటారా?
అఖండ 2లో ఉండకపోవచ్చు. సో 2 ఆల్రెడీ అనౌన్స్ అయిపోయింది, షూటింగ్ కూడా జరుగుతుంది కాబట్టి అఖండ 3 వస్తే బాలయ్యబాబు కొడుకుతోటే రావాలని కోరుకుంటున్నాను.
<laughs>
అయితే మహేష్ బాబు కొడుకు అంటారా, పోకిరి 2 తీయాలి, కొడుకు కోసమైనా పోకిరి 2 తీయాలి ఖచ్చితంగా. పోకిరి 2 అతడు లాంటి ఒకే ఒక్కడు లాంటి ఆ అబ్బాయితో తీయాలి. కానీ క్యూట్నెస్ కనబడుతుంది కాబట్టి మ్యాక్సిమం లవ్ స్టోరీ స్టార్టింగ్ అన్ని లవ్ స్టోరీలో పడవచ్చు అనుకుంటున్నాను అయితే.
అంటే ఇప్పుడు చూస్తే ప్రజెంట్ Chiranjeevi కొడుకు రామ్ చరణ్ ఫెయిల్యూర్లు పోతున్నాడు.
రీసెంట్గా.
సో అదే విధంగా నాగబాబు కొడుకు కూడా కొంచెం అంటే ఎప్పుడో ఒక సినిమా తీస్తున్నాడు, అంత ఎక్కువగా రెగ్యులర్గా అయితే లేడు. ఇప్పుడు ప్రజెంట్ చూస్తే పవన్ కళ్యాణ్ కొడుకు వస్తున్నాడు. ఈయన ఏమన్నా మరి సక్సెస్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే పవన్ అన్నతోటి తీయాలంటే పెద్ద పెద్ద డైరెక్షన్లు బాగా ఆలోచిస్తారు. సో ఆయన కొడుకుతోటి అంటే మరి భయమే కాదు జనాలకి, జనాలకే కాదు డైరెక్టర్ కూడా భయమే ఉంటుంది. సో సక్సెస్ లేకపోతే ఇండస్ట్రీలోకి వాళ్ళు ఉండడం కష్టం. ఫస్ట్ సినిమా సక్సెస్ అవ్వకపోతే ఆ డైరెక్టర్ మరి ఏడ కనబడతాడో ఏడ కనబడడో కూడా తెలియదు. మళ్ళీ వాళ్ళ కోసం 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఎత్తుకోవాల్సిన పరిస్థితి వస్తుంది వాళ్ళకి. ఖచ్చితంగా ఇది అవుతుంది, పని జరుగుతుంది అనుకుంటేనే ఇండస్ట్రీలో వాళ్ళు ఆ అబ్బాయిని పెట్టి తీయగలిగితే సామిన సత్తా ఉంటేనే రావాలి, వస్తారు, వస్తే సక్సెస్ అవుతారు, లేదంటే వాళ్ళు కనపడరు. ఎందుకంటే రీసెంట్గా మనం కొరట మన ఎవరైనా భయపడి చూడండి, బాలయ్య బాబుతో తప్ప ఏ హీరోతో అంత సక్సెస్ ఇవ్వలేదు పర్ఫెక్ట్గా.
అవును.
సో ఆ టైప్ పరిస్థితి అవుతుంది వాళ్ళకి. సో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ తోటే వస్తారు, హిట్ కొట్టి చూపిస్తారు, సక్సెస్ అవుతారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు.
Okay bro, thank you very much.